హాయ్, హలో, నమస్తే, welcome back to Anirudh Views. జై గణేష. కార్తీక మాసంలో ఈరోజు రెండో రోజు సందర్భంగా మనం శివయ్యకు సంబంధించిన ఒక కథను తెలుసుకుందామా? ఆ కథ ఎవరిదంటే, శివయ్య పేరు చెప్పగానే మనకేం గుర్తొస్తాయి? పార్వతీదేవి, ఇంకా స్వామివారి ప్రమదగణాలు, ఇవన్నీ గుర్తొస్తాయి. వాటిలోనూ ఇంకొక గొప్ప ప్రముఖంగా చెప్పుకోవాల్సిన పేరు ఏంటంటే నంది, నందీశ్వరుడు. ఆయనే శివుని వాహనం కదా. శివుడు ఎటు వెళ్ళినా నందిని తీసుకెళ్తూ ఉంటారు కదా. శివయ్య వాహనమే నంది కాబట్టి ఆ నంది గురించి మనం ఈరోజు తెలుసుకుందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి మీరు ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూసేయచ్చు. సరే, ఇప్పుడు మనం నంది గురించి తెలుసుకుందామా? ఇది మనందరికీ తెలిసిన విషయమే కదా. నందీశ్వరుడు ఎవరంటే శివయ్య యొక్క వాహనం. అయితే అసలు నందికి కైలాసంలో శివుడితో పాటు ఉండే అవకాశం ఎలా వచ్చింది? శివుడికి వాహనంలా మారే అదృష్టం ఎలాగ వచ్చింది? అది తెలియాలంటే మనం ఈరోజు ఈ కథను తెలుసుకోవాల్సిందే. అనగనగనగా పూర్వం శిలాద అనే మహర్షి మునీశ్వరుడు ఉండేవాడంట. ఆయనకు పిల్లలు లేకపోవడంతో శివుణ్ణి తలుచుకుంటూ తపస్సు చేయడం మొదలుపెట్టి శివుని భక్తిలో మునిగిపోయి శిలాద మహర్షి కొన్నేళ్ల పాటు తపస్సు చేస్తూనే ఉండిపోయాడంట. శిలాదుడు భక్తికి స్వామివారు మెచ్చి ఏం చేశారంటే శివయ్య ప్రత్యక్షమయ్యారు. శిలాదుడికి ప్రత్యక్షమైన శివయ్య ఏమన్నారు? శిలాద అని పిలిచారంట. శిలాద అని పిలిచిన ఆ వాయిస్, శివయ్య మాట వినగానే శిలాదుడు చిన్నగా కళ్ళు తెరిచి చూశాడంట. తపస్సులో ఉన్న ఆయన కళ్ళెదురుగా ఎవరున్నారు? సాక్షాత్తు శివయ్య ఉండేటప్పటికీ శిలాదుడు చాలా ఆనందపడిపోయి, ఓ తెగ ఆనందపడిపోయి తన ఆనందానికి అవధులు లేకుండా పొంగిపోయాడంట. తన మాటలు ఇంకా ఆనంద బాష్పాలు కూడా వచ్చేసినాయి. అప్పుడు శివుడు శిలాదుడి వైపుకు చూస్తూ, నీకేం వరం కావాలో కోరుకో శిలాదా అని అడిగారంట. అప్పుడు శిలాదుడు ఇంకా అప్పటికే పరమానందం పొందేసిన శివ శిలాదుడు శివయ్యని, స్వామి నాది ఒకే ఒక కోరిక, నాకు పిల్లలు లేరు, నాకు బిడ్డను వరంగా ప్రసాదించు స్వామి అని అడిగాడంట. శివుడు శిలాదుడి వైపు చూస్తూ నవ్వుతూ, నీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమయ్యారంట. ఒకవైపు శివుణ్ణి చూశానన్న ఆనందం ఒకవైపు, మరోవైపు ఏంటి వరం కూడా లభించింది కదా, పిల్లలు పుడతారు అనేది.
ఇంకేముంది, శిలాదుడు చాలా ఆనందపడిపోతూ ఇంటికి వెళ్ళాడంట. శివుణ్ణి, ఆయన ముఖాన్ని, ఆయన రూపాన్ని గుర్తు చేసుకుంటూ చాలా పరమానందం పొందుతూ నిద్రపోయాడంట. తర్వాత రోజు శిలాదుడు ఏం చేశాడు, యథావిధిగా పొలానికి వెళ్ళి పొలం దున్నబోతుంటే ఒక పసిబిడ్డ కనిపించాడంట. చిన్ని బాబు కనిపిస్తే సూర్యుడిలా మెరిసిపోతూ ఉన్నాడంట ఆ బాబు. ఆ బిడ్డను పట్టుకొని దగ్గరకు తీసుకుని అలాగే చూస్తూ ఉండిపోయాడంట. బిడ్డను తీసుకొని అలాగే చూస్తూ ఎంత బాగున్నాడో అనుకునేటప్పటికీ
ఈ బిడ్డను తీసుకుని వెళ్ళి ప్రయోజకుడిని చేయమని ఆకాశవాణి వినిపించింది.
శిలాదుడు ఆనందంగా ఆ బిడ్డను తీసుకెళ్ళి ఆ బిడ్డకు నంది అని పేరు పెట్టాడంట. మన నంది శిలాదుడికి అలాగా వరంగా లభించాడంట. నంది చాలా తెలివైన అబ్బాయి అంట. ఎలాంటి విషయాన్ని చెప్పినా సరే చాలా ఈజీగా అర్థం చేసుకునేవాడంట చిన్నప్పుడు. నంది తెలివితేటలు, ప్రవర్తన చూసి శిలాదుడు చాలా ఆనందపడిపోతూ ఉండేవాడు. శివుణ్ణి వరం వల్ల నంది శిలాదుడికి ఇంట్లోకి అడుగు పెట్టడంతో శిలాదుడికి సంవత్సరాలు రోజుల్లా గడిచిపోతున్నాయంట. ఆ పిల్లాన్ని చూస్తూ ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఉండేవాడంట. కొన్నాళ్ళ తర్వాత మిత్ర, వరుణ అనే ఇద్దరు సాధువులు శిలాదుడి ఇంటికి వస్తారు. అప్పుడు శిలాదుడు వాళ్ళని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు అన్నీ చేసి ఇంకా ఏమంటాడంటే, తన ఇంట్లోనే విశ్రాంతి తీసుకోండి, మీకు ఉన్ననాళ్ళు మా ఇంట్లో ఉండండి అని చెప్తాడు. దానికి ఆ సాధువులు సరే అంటారు. శిలాదుడు వెంటనే నందిని పిలిచి వీరు ఇక్కడ ఉన్నంతకాలం ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోమని నందికి చెప్తాడు. ఎవరు? తండ్రి శిలాదుడు. తన తండ్రి శిలాదుడు చెప్పినట్లే ఆ ఇద్దరు సాధువులను చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు నంది. రెండు రోజుల తర్వాత ఇద్దరు సాధువులు మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలని అనుకుంటారు. అప్పుడు వెళ్ళిపోతూ శిలాదుడిని ఇంటి నుంచి బయలుదేరుతూ వాళ్ళు శిలాదుడిని నందిని దీవిస్తారనమాట. ముందుగా శిలాదుడిని ఏమంటారు, ఆయురారోగ్యాలతో కలకాలం సంతోషంగా ఉండు అని దీవిస్తారంట. తర్వాత నంది సాధువుల పాదాలకు నమస్కరించాడు నమస్కరిస్తాడు. అప్పుడు సాధువులు నంది వైపు చాలా బాధతో చూస్తూ జాగ్రత్తగా ఉండు, నీ తల్లిదండ్రులకి గురువులకి మంచి పేరు తీసుకురా అని దీవించి వెళ్ళిపోతారంట. అప్పుడు నందిని దీవించేటప్పుడు ఆ సాధువులు ఎందుకు అలాగా విచారంగా అదోలాగా ఉన్నారు అని చూసిన శిలాదుడు వాళ్ళ వెనకాలే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి వారి ముందు ఆయాస పడుతూ అంటే పరిగెత్తుకుంటూ వచ్చాడు కదా, మీరు నా కుమారుని దీవించే సమయంలో ఎందుకు అలాగ బాధగా ఉన్నారు, విచారంగా ఉన్నారు, ఎందుకు, ఏమైందని, ఇంకా ఏంటి, ఏమన్నా ప్రమాదం ఉందా అని అడుగుతాడు. అడిగితే అప్పుడు మిత్ర అనే సాధువు చెప్తాడు శిలాదుడి వైపు బాధగా చూస్తూ, నీ కుమారుణ్ణి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించాలని అనుకున్నాను, కానీ దీవించలేను అని అన్నాడంట. అప్పుడు ఆ మాట విని శిలాదుడికి ఏం అర్థం కాక, నాకు మా అబ్బాయిని ఎందుకు ఏం జరగబోతుందని బాధగా అడిగాడంట. అప్పుడు వరుణ అనే సాధువు ఏం చెప్తాడంటే, నీకు ఈ విషయం చెప్పాలంటే చాలా బాధగా ఉంది, కానీ చెప్పక తప్పడం లేదు. ఏంటంటే నీ కుమారుడు పూర్ణాయుష్కుడు కాదు అని చెప్తాడు. అది విని శిలాదుడు ముఖం ఒక్కసారిగా బాధగా మారిపోతుంది. ఇన్ని రోజులు ఏమనుకున్నాడు, ఆ నందే తన ప్రపంచంగా తన కొడుకుని చాలా ఇష్టంగా పెంచుకుంటూ వచ్చిన ఆ శిలాదుడు చాలా విపరీతంగా బాధపడిపోతాడు. కానీ ఇప్పుడు ఆ నంది దూరం అయిపోతున్నాడని తెలిసి సమయం గడుస్తూ ఉంటుంది, కానీ తన బాధ మాత్రం ఏమాత్రం తగ్గదు. కాసేపటికి అక్కడి నుంచి లేచి గుండె నిండా బాధతో అడుగులో అడుగు వేసుకుంటూ ఇంట్లోకి వెళ్తాడు. నంది శిలాదుడిని చూసి ఏదో జరిగిందని అర్థమైపోతుంది. అంటే కంగారుగా వచ్చి ఏమైంది నాన్న అని అడుగుతాడంట. శిలాదుడు బాధగా సాధువులు చెప్పిన విషయం గురించి ఆ నందికి చెప్పేస్తాడు. అది విని నంది భయపడిపోతాడేమో అనుకుంటాడు శిలాదుడు. కానీ నంది మాత్రం నవ్వుతూ, సాధువులు చెప్పింది విని భయపడుతున్నావా అని అడుగుతాడు. శిలాదుడికి ఏం అర్థం కాక ఆశ్చర్యంతో నందిని చూసి అలా ఉండిపోతాడనమాట. అప్పుడు నంది, నాన్న నువ్వు శివుణ్ణి చూశానని చెప్పావు కదా, శివుణ్ణి చూసిన వారు ఇలా సాధువులు చెప్పిన దానికి భయపడరు కదా. నిజంగా నేను మరణించాలని రాసుంటే ఆ రాత శివుడు మార్చగలడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఏదైనా చేయగలడు. మనం ఆయన్ని పూజిస్తున్నాం, మనకి ఏదైనా జరిగితే ఆయన చూస్తూ ఊరుకుంటారా అని అడుగుతాడు. నంది మాటలకి శిలాదుడు అలాగే చూస్తూ ఉండిపోతాడంట. ఏంటి ఇలా అంటున్నాడు అని. నంది ఏమంటాడు, నన్ను దీవించండి నాన్న అంటూ తండ్రి పాదాలకు నమస్కారం చేసి కరిస్తే శిలాదుడు విజయోస్తు అని దీవిస్తాడనమాట. నంది అక్కడి నుంచి భువన అనే నది ఒడ్డుకి వెళ్ళి అక్కడ శివుడి కోసం భక్తి శ్రద్ధలతో తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు నంది భక్తికి మెచ్చిన శివయ్య ఏం చేస్తారు, అక్కడ ప్రత్యక్షమై నంది కళ్ళు తెరిచి చూడు అంటారు.
నంది చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ చూడని అందమైన రూపాన్ని చూస్తున్నాడు. ఎవరైనా ఆయనే శివయ్య. శివుని అందమైన రూపాన్ని కళ్ళతో చూసి గుండెల్లో బందీ చేసుకున్నాడు. అలాగే శివుణ్ణి చూస్తూ ఆయన అడగడానికి ఏమీ లేదు, ఇక జీవితాంతం ఆయనతో ఉండిపోతే బాగుండు అని అనుకుంటాడు. ఫస్ట్ శిలాదుడు ఏమడిగాడు? కొడుకుని అడిగాడు. కానీ నంది మాత్రం ఆయన్ని చూస్తూ అలా ఉండిపోతే చాలు అని అనుకుంటాడు. అప్పుడు శివుడు నంది వైపు చూస్తూ, నంది, నీ భక్తి నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది, నీకేం వరం కావాలో కోరుకో అని అడిగారంట. నంది తనకు తెలియకుండానే, స్వామి నాకు ఎప్పటికీ మీతో ఉండిపోవాలని ఉంది అని అంటాడు.
అన్నాడు.
శివుడు చిన్నగా నవ్వి, నేను ప్రయాణించే నా వాహనం ఎద్దు దూరమైపోయింది నాకు, నీ ముఖం గనక ఎద్దులా మారిపోతే నువ్వు నాతో కైలాసంలో ఉండొచ్చు అంటారు. నా గణాలకు అధిపతి కూడా అవుతావు అని చెప్తారు శివయ్య. అంతేకాదు, నువ్వు ఎప్పటికీ నాకు వాహనంలా స్నేహితుడిలా ఉంటావు అని కూడా శివయ్య అంటారు. నంది ఆనంద బాష్పాలతో పొంగిపోతూ అలా చూస్తూ ఉండిపోతాడంట. శివుడు నందికి ఎప్పటికీ తనతో ఉండే వరాన్ని ప్రసాదించి అలాగ శివయ్య దగ్గరే ఉండనిస్తున్నారు. అప్పటి నుండి నంది శివుడికి వాహనంలో గణాలకు అధిపతిగా మారిపోయాడంట. చూడండి, నందికి ఎంత గొప్ప అదృష్టం లభించింది.
నిష్కల్మషమైన భక్తి ఉంటే చాలు, ఆ భోళాశంకరుడు తప్పక కరుణిస్తాడు. ఇదండి ఈరోజు మన కథ. ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. ఓం నమః శివాయ.